Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 21. Akash ప్రశాంతిని బలవంతంగా పెళ్లి చేసుకొని వినయ్ని చిత్రహింసలకు గురి చేస్తూ ఉంటాడు. ఆకాష్ సూర్య వైపు చిన్నపిల్లాడిలా చూస్తూ, ప్రశాంతి ఆ వరుణ్ గాడితో ఎందుకలా చేసింది? ఆ వీడియోని నా కళ్ళతో చూసినప్పుడు నేను నమ్మలేకపోయాను. కానీ ఈ వీడియో ఎన్నిసార్లు చూశానో తెలియదు. ఆ వీడియో ఎడిట్ కాదు అని నాకు తెలుసు. ప్రశాంతి నాకెలా నమ్మక ద్రోహం చేస్తుంది? నేను నమ్మలేకపోయాను. ఒకరి అవసరాలను తీర్చుకోవడం కోసం మరొకరితో కలిసి ఉండడంలో అర్థం ఏంటో నాకు అర్థం కాలేదు. నేను ఎప్పుడూ చేయకూడని పనులు ఆమెతో బలవంతంగా చేశాను. నేను చేసింది తప్పని నాకు తెలుసు. కానీ ఆమెను చూడగానే నా చెల్లెలు నిత్య పరిస్థితి గుర్తొచ్చింది. అప్పుడు నాకేం అయ్యిందో అర్థం కాలేదు సూర్య అంటూ ఆకాష్ చాలాసేపు సూర్యని అంటిపెట్టుకుని ఏడుస్తూనే ఉన్నాడు. అప్పుడు సడన్గా సూర్య ఆకాష్ని ముందుకు జరిపి, నువ్వు బాగానే ఉన్నావా? నీళ్ళలో తడవడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుందని నీకు తెలియదా? ముందు నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకొనిరా అంటాడు సూర్య. ఆకాష్ మాత్రం కిటికీ దగ్గర నిలబడి టేబుల్పై ఉంచిన సిగరెట్ ప్యాకెట్ తీసుకొని, సూర్య నువ్వెళ్ళు, బామ్మ లేచిందో లేదో చూసి వాళ్ళకి టిఫిన్ తినిపించి మందులు ఇవ్వండి. అలాగే నేను ఈరోజు ఆఫీస్కి రాను, నువ్వు వెళ్ళిపో సూర్య అంటాడు ఆకాష్. సూర్య నిశ్శబ్దంగా గదిలోంచి బయటకొచ్చి తలుపు వేశాడు. సూర్య బయటకు వెళ్ళగానే ఆకాష్ సిగరెట్ తీసి నోట్లో పెట్టుకొని లైటర్తో వెలిగించి తాగడం మొదలుపెట్టాడు. సూర్య అక్కడి నుంచి నేరుగా దేవమ్మ గదిలోకి వెళ్ళాడు. ఆమె నిద్రపోతుంది అని తెలుసుకొని మెల్లగా తలుపు దగ్గరికి వేసి తన గదిలోకి వెళ్ళిపోతాడు సూర్య. అక్కడ అంకిత మంచం మీద కూర్చొని కిటికీలోంచి బయటకు చూస్తుంది. సూర్య లోపలికొచ్చి ఆమెను పట్టించుకోకుండా టవల్తో నేరుగా వాష్రూంలోకి వెళ్ళాడు. అంకిత మాత్రం అతను ఎలాంటి ఎమోషన్ లేకుండా వెళ్ళిపోవడం చూస్తూనే ఉంది. కొద్దిసేపటికి సూర్య బయటకొచ్చాడు. అంకిత ఇంకా అలానే కూర్చుంది అని అంకిత వైపు చూశాడు సూర్య. అంకిత కూడా సూర్యను చూస్తూ ఉండిపోయింది. అలా ఒకరినొకరు చూసుకోగానే సూర్య వెంటనే బయటకు చూస్తూ బట్టలు వేసుకోవడానికి బట్టలున్న గదికి వెళ్ళిపోతాడు. అంకిత లేచి అతని ముందు నిలబడింది. నేను ప్రశాంతి గురించి మాట్లాడాలనుకుంటున్నాను అంటుంది కోపంగా. సూర్య తన చేతులు నడుము మీద పెట్టుకొని ఊపిరి పీల్చుకుంటూ మొహాన్ని అటువైపుకు తిప్పుకున్నాడు. తను నిన్ను అన్నలా భావించింది, మీరు ఆమెకు ఇలా జరగనివ్వకండి సూర్య అని సూర్య చేతులు పట్టుకుంది అంకిత. అలాగే మన కన్ను మనమే పొడుచుకునేలా ఏ పని చేయకూడదు అంటుంది అంకిత. సూర్య కోపంగా కళ్ళు తెరిచి అంకిత చేయి పట్టుకొని, ఆ పని చేసింది నేను కాదు, నీ స్నేహితురాలు. ఆమె చూడ్డానికి చాలా అమాయకంగా ఉంది. కానీ నువ్వు చూసావుగా ఆ వీడియో. అలాంటప్పుడు అవన్నీ నిజం కాదని ఎలా నమ్ముతాం అంటాడు సూర్య. కొన్నిసార్లు కళ్ళతో చూసినవి కూడా తప్పుగా ఉంటాయి. కాబట్టి మీ మనసును అడగండి సూర్య, తను ఎలాంటిదో అంటుంది అంకిత. ఇప్పుడు ప్రశాంతి టాపిక్ గురించి వాదించకూడదని తన గది బయటకు వెళ్ళిపోయాడు సూర్య.
అంకిత సూర్య వెళ్ళే వైపు చూస్తూ, నేను ప్రశాంతిని కలవాలి, తనతో మాట్లాడాలి, తను ఎలాంటి తప్పు చేయదని నాకు పూర్తి నమ్మకం ఉంది అని మనసులో అనుకుంటుంది అంకిత. ఆకాష్ కొట్టించిన దెబ్బల నుండి కోలుకున్న వినయ్ సలోని కోసం వెళ్తాడు. శ్మశాన వాటికలో మండుతున్న చితి చుట్టూ అందరూ నిలబడి ఉన్నారు. కొందరి కళ్ళల్లో తడి, మరికొందరి కళ్ళల్లో కోపం నిండుకొని ఉన్నాయి. దీపక్కి ఒకవైపు రాకేష్, మరొక వైపు వినయ్లు నిలబడి ఉన్నారు. వినయ్ కూడా కాలిపోతున్న సలోని చితి వైపు చూస్తున్నాడు. సలోని పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చినప్పటి నుండి అతనికి ఆలోచించే సామర్థ్యం తగ్గిపోయింది. మెదడు పనిచేయడం మానేసింది. అతనికి విపరీతమైన కోపం ఉంది, కానీ ఆ కోపాన్ని బయటకు చూపించలేకపోతున్నాడు. సలోనిని దారుణంగా సామూహిక అత్యాచారం చేశారు. ఆమెకు కాలు విరిగింది మరియు తల వెనుక భాగంలో లోతైన గాయం అయింది. ఆమె కింది భాగం నాభి వరకు చీలిపోయి ఉంది. వినయ్ సలోనిని కూడా తన సోదరిలాగా చూసేవాడు. సలోనికి ఇదంతా చేసింది ఎవరో తెలిసినా నిస్సహాయంగా చేతులు ముడుచుకొని నిలబడి ఉన్నాడు వినయ్. ఎందుకంటే వరుణ్, రుద్రకి వ్యతిరేకంగా ఇప్పటి వరకు తను సేకరించిన అన్ని ఆధారాలు కోల్పోయాడు వినయ్. అతను ఇప్పుడు ప్రశాంతి గురించి టెన్షన్ పడుతున్నాడు. తన జీవితంలోకి ఒకేసారి నిత్య అండ్ ఆకాష్ రావడంతో ఆ విషయం గురించి ఏమీ అర్థం అవటం లేదు వినయ్కి. తనని బాధించే మరొక విషయం ఏంటంటే అతను హోటల్ దగ్గరికి నిత్యని కలవడానికి వెళ్ళాడు. ఆ వెంటనే నిత్యకి ఇదంతా జరిగింది. అది ఎవరి పన్నాగమో అతనికి కొంతవరకు అర్థమైంది. ఎవరి కుట్రో కొంతవరకు తెలుసుకున్నాడు. మరొక వైపు, సార్ కంగారు పడకండి, ఆ అమ్మాయి మానసిక పరిస్థితి రోజురోజుకి దిగజారుతుంది. నేను ఆమెని ఎప్పటికీ కోలుకోనివ్వను అని నర్సు వేషంలో ఉన్న ఒక అమ్మాయి నవ్వుతూ ఫోన్లో మాట్లాడుతుంది. ఎవరికి నయం చేయనివ్వరు, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని అడిగింది అంకిత. ఆ గొంతు విని లేచిన మనీషా అంకితను చూసి షాక్ అయ్యింది. లేదు మేడం అని తన టెన్షన్ని కంట్రోల్ చేసుకుంటూ నిత్య మేడంకి త్వరగా నయం అవుతుందని హాస్పిటల్ డాక్టర్తో మాట్లాడుతున్నాను, మీరేదో తప్పుగా విన్నట్టున్నారు అని అంది మనీషా. సరే కానీ నువ్విక్కడేం చేస్తున్నావు? ఆర్కే గారి గదికి వెళ్ళి ఆయనకి ఏమైనా కావాలేమో చూడు. మీరు అతన్ని చూడ్డానికి నియమించబడ్డారు, ఇక్కడ ఉండటానికి కాదు అని అంటుంది అంకిత. మనీషా నిత్య గదిలో నుంచి బయటకు వెళ్తూ, హమ్మయ్య బ్రతికిపోయాను. కొంచెం సేపు ఉంటే ఆమె నేను మాట్లాడిన మాటలన్నీ విని ఉంటే నా బండారం బయటపడి ఉండేది అనుకుంటూ ఇక నుండి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటుంది మనీషా. ఆ రోజు సాయంత్రం ఆకాష్ సముద్రం ఒడ్డున కూర్చొని సముద్రపు అలలు చూస్తున్నాడు. అతని చేతిలో సగానికి పైగా ఖాళీ అయిన మద్యం బాటిల్ ఉంది. ఆకాష్ తరచుగా ప్రశాంతితో కలిసి ఆ ప్రాంతానికి వచ్చేవాడు. కానీ ఆమె లేకుండా మొదటిసారిగా అతను అక్కడికొచ్చాడు. మెల్లగా సాయంత్రం రాత్రిగా మారుతుంది. చుట్టూ చీకట్లు కమ్ముకున్నాయి. ఇంతలో ఆకాష్కి బాధ మొదలయ్యింది. తను తడబడుతున్న అడుగులతో అక్కడి నుంచి బయలుదేరి రోడ్డుపై నడవడం మొదలుపెట్టాడు. మరోవైపు పనిమనిషి లక్ష్మమ్మ ఎంత చెప్పినా ప్రశాంతి అన్నం తినలేదు.
గంటల తరబడి నేలపైన అలాగే కూర్చుంది. అప్పుడే శబ్దం చేస్తూ ప్రశాంతి ఉన్న గది తలుపు తెరుచుకుంది. అక్కడేవో మాటలు వినిపించి ఆమె కళ్ళు అటువైపు మళ్ళాయి. ఎదురుగా ఒక అమ్మాయి చేతులూపుకుంటూ కనిపించింది. ఆ అమ్మాయి యవ్వనంగా ఉంది మరియు అందంగా ఉంది. ఆమె మోడ్రన్ డ్రెస్ ధరించి ఆకాష్ చేతి పట్టుకొని ఉంది. ఆకాష్ తడబడుతున్న అడుగులతో ఆ అమ్మాయిని పట్టుకొని మంచం వైపు కదిలాడు. ప్రశాంతి ఆకాష్ వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆమె గత రాత్రి అతను చేసిన దారుణం ఇంకా మర్చిపోలేదు. ఆ నొప్పి ఇంకా తగ్గలేదు. ఇంతలో ఎవరో తెలియని అమ్మాయి చేతిలో ఇలా ఆకాష్ను చూడగానే ఆమె గుండె మండుతుంది. ఆకాష్ ఆ అమ్మాయిని మంచం మీద తోసేసి ప్రశాంతితో నీకు ఈరోజు డ్యూటీ నుండి విముక్తి కలిగిస్తున్నాను. ఈ రూమ్ నుండి బయటకు వెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు ఆకాష్. నేను ఈ అందమైన అమ్మాయితో ఈ రాత్రి గడపాలని అనుకుంటున్నాను అని అంటాడు ఆకాష్. అది విన్న ప్రశాంతి కళ్ళలో నుండి కన్నీళ్లు కారడం మొదలయ్యాయి. ఇదంతా కల అయి ఉంటే ఎంత బాగుండో అనుకుంది ప్రశాంతి. ఏంటి చెప్పేది వినిపించడం లేదా? గెటౌట్ అని గట్టిగా అరిచాడు ఆకాష్. కానీ ప్రశాంతి మాత్రం షాక్ అయ్యి అలాగే కూర్చొని ఉండిపోయింది. ఆకాష్ ముందుకు కదిలి ప్రశాంతి చెయ్యి పట్టుకొని రూమ్ బయటికి నెట్టి రూమ్ డోర్ వేసుకుంటాడు. ఆకాష్ నెట్టడం వల్ల ఆమె ఒక్కసారిగా కింద కులబడిపోతుంది. అక్కడే కూర్చొని ఏడుస్తూ ఆ గది వైపే చూస్తూ ఉంది ప్రశాంతి. ఆ గదిలో ఆకాష్ వేరొక అమ్మాయితో ఉండటం చూసి తట్టుకోలేకపోతుంది ప్రశాంతి. తనని కాదని మరొక అమ్మాయితో ఆకాష్ ఉండటం తను చూస్తానని కలలో కూడా అనుకోలేదు. ఇప్పటి వరకు తనని తప్ప మరో అమ్మాయిని కన్నెత్తి కూడా చూడలేదు ఆకాష్. కానీ ఈరోజు ఆకాష్ మరొక అమ్మాయితో ఉండటం చూసి నైట్ నుండి ఉదయం వరకు అతని గది ముందే ఏడుస్తూ కూర్చుంది ప్రశాంతి. ఆకాష్ మాత్రం లోపల బాల్కనీలో గోడకు ఆనుకొని సిగరెట్ తాగుతూ కూర్చున్నాడు. అదే గదిలో ఆ అమ్మాయి సోఫాలో పడుకుంది. ఆమె రాత్రి ఆకాష్కు దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తుంటే ఆకాష్ ఆమెను తన దగ్గరికి కూడా రానివ్వలేదు. ఆ అమ్మాయిని సోఫాలో పడుకోమని చెప్పి బాల్కనీలోకి వెళ్ళి బాల్కనీకి ఉన్న గాజు డోర్ని మూసివేశాడు. ఆ అమ్మాయికి ఆకాష్ చేసిన పని చాలా వింతగా అనిపించి సోఫాలో పడుకుండిపోయింది. ఆ గది ఆకాష్ ప్రశాంతికి మాత్రమే సొంతమైనది. ఆ మంచం మీద ప్రశాంతితో రాత్రి మొత్తం గడిపాడు ఆకాష్. దాని మీద మరో అమ్మాయి కూర్చోవడం కూడా అతను తట్టుకోలేకపోయాడు. తను ప్రేమించిన వ్యక్తిని మరొక వ్యక్తితో చూస్తే ఎలా అనిపిస్తుందో తనకు తెలిసి రావాలని ప్రశాంతి మనసు కష్టపెట్టడానికి ఇప్పుడు ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చాడు ఆకాష్. తెల్లవారుజామున నిద్రలేచి బాల్కనీలో నుంచి గదిలోకి వచ్చిన ఆకాష్ ఆ అమ్మాయికి నోట్ల కట్ట చేతిలో పెట్టి ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్తాడు. ఆ తర్వాత చాలాసేపు ఆలోచనలో ఉండి తరువాత తన ఫోన్ కోసం వెతుకుతాడు ఆకాష్. రాత్రి సూర్య పదే పదే ఫోన్ చేయడంతో అతనితో మాట్లాడడం ఇష్టం లేక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి టేబుల్ మీద ఉంచి బాల్కనీ వైపు వెళ్ళాడు ఆకాష్. కానీ విపరీతమైన మత్తు కారణంగా ఫోన్ ఎక్కడ పెట్టాడో గుర్తుకు రాలేదు ఆకాష్కి. చాలాసేపు గదిలోని వస్తువులన్నీ వెతుకుతుండగా టేబుల్ పైన ఫోన్ కనిపించింది. ప్రశాంతికి సంబంధించిన వీడియో మళ్ళీ చూడటం ప్రారంభించాడు ఆకాష్. వరుణ్, ప్రశాంతి ఒకరినొకరు హత్తుకొని నిలబడి ఉన్నారు ఆ వీడియోలో. వరుణ్ ఒక చెయ్యి ప్రశాంతి నడుం మీద, మరో చెయ్యి ఆమె ముఖం మీద పెట్టాడు. ప్రశాంతి చేతులు వరుణ్ చొక్కా బటన్స్ విప్పుతున్నాయి. అప్పుడు ప్రశాంతి అతని ఛాతీపై తన వేళ్లను కదపడం ప్రారంభించింది. ఆకాష్ని దెబ్బ కొట్టడం నాకు చిటికెన వేలుతో సమానం అంటూ, ప్రియతమా, నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, నువ్వు చెప్పినట్లే నేను చేశాను అంటాడు వరుణ్. వరుణ్ డార్లింగ్, ఇదే నేను నీ నుండి ఆశించాను అంటుంది ప్రశాంతి. నాకు ఒక నిజం చెప్పు, ఇంతకు ముందులాగా నాతో ఉండటం ఇష్టపడుతున్నావా, లేక ఆకాష్తో కలిసున్నప్పుడు సంతోషంగా ఉన్నావా అని అడుగుతాడు వరుణ్. ప్రశాంతి అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసి, ఏం మాట్లాడుతున్నావు వరుణ్, నేను నిన్ను మాత్రమే ప్రేమించాను మరియు నేను నిన్నెప్పుడూ ప్రేమిస్తాను. అలాగే ఆకాష్ అనే వ్యక్తికి సంబంధించినంత వరకు అతను మన మధ్యకెప్పటికీ రాలేడు. నేనెప్పుడు తనని నన్ను తాకనివ్వలేదు. నేను నీదానిని మాత్రమే మరియు నీదానిగానే ఉంటాను అని అంటుంది ప్రశాంతి. ప్రశాంతి మాటలు విన్న వరుణ్ నవ్వుతూ ఆమె వైపు వంగి ముద్దులు పెట్టడం ప్రారంభిస్తాడు. ప్రశాంతి కూడా తిరిగి అతనికి ముద్దులు పెడుతుంది. ఆ వీడియో చూసిన ఆకాష్ కోపంగా కళ్ళు మూసుకొని ఫోన్ అడ్డంగా పట్టుకొని పిడికిలి బిగించాడు. అయితే ఆకాష్తో నైట్ వచ్చిన అమ్మాయి బయటకు వచ్చే వరకు ప్రశాంతి ఆ గది బయట కూర్చొనుంది. డోర్ తీసుకొని వస్తున్న అమ్మాయిని చూసి ప్రశాంతి గుండె జల్లుమంది. ఎందుకంటే ఆ అమ్మాయి చెదిరిన జుట్టు, చెల్లా చెదరైన బట్టలు చూస్తుంటే ఆ రాత్రి ఆ అమ్మాయికి ఆకాష్కి మధ్య ఏమైనా జరిగుంటుందా అని అనుమానం బలపడింది ప్రశాంతి మనసులో. ప్రశాంతి కళ్ళలో మళ్ళీ నీళ్లు కారడం మొదలయ్యాయి. ఆ అమ్మాయి బయటకొచ్చి ప్రశాంతి వైపు చూసి లోలోన అసూయపడుతూ మీదికి మాత్రం గర్వంగా నవ్వుతూ వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి గదిలో ప్రశాంతి ఆకాష్ కలిసి ఉన్న ఫోటో చూసింది. మరియు ఆకాష్ చెప్పడం వల్ల అతనితో రాత్రంతా గడిపినట్లు ప్రశాంతి నమ్మేలా చేయడానికి ప్రయత్నించింది ఆ అమ్మాయి. ఆమె వెళ్ళగానే ప్రశాంతి పెద్ద పెద్ద అడుగులతో గది లోపలికి పరిగెత్తి లోపల ఉన్న మంచాన్ని చూసింది. అక్కడ కొన్ని మడతపెట్టిన బట్టలు మాత్రమే ఉన్నాయి. ఆకాష్ ఎక్కడ ఉన్నాడు అని గది మొత్తం వెతికింది. ఆకాష్ బాల్కనీలో కళ్ళు మూసుకొని ఉన్నాడు. అతని ముఖంలో కోపం చూసి కూడా మాట్లాడాలనుకుంది ప్రశాంతి. ఆమె తన బాధాకరమైన మరియు మృదువైన స్వరంతో ఆకాష్ అని పిలిచింది. ఆమె గొంతు విన్న ఆకాష్కి తన చెవుల్లో ఎవరో వేడి నూనె పోసినట్టు అనిపించింది. కోపంతో కళ్ళు పెద్దవి చేసుకొని లేచి నిలబడి ప్రశాంతి వైపు నడిచాడు. అతను ప్రశాంతి మెడ పట్టుకొని గోడ కానించి నిలబెట్టాడు. ఆకాష్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అప్పుడే ప్రశాంతిని చంపబోతున్నాడేమో అనిపించేలా అతని పట్టు బలంగా ఉంది. ఆకాష్ నెట్టడం వల్ల ప్రశాంతి వీపు గోడకు బలంగా తగిలి వెన్ను నొప్పిగా ఉంది.
ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆకాష్ చాలా నిర్దాక్షిణ్యంగా ఆమె గొంతు నులిపేస్తూ మరికొద్ది క్షణాల్లో ప్రాణం పోతుంది అనుకున్నప్పుడు ఆకాష్ ఆమెను వదిలిపెట్టి, మరొకసారి నీ నోటితో నా పేరు పిలిచావంటే నీ నాలుక కోసేస్తాను, జాగ్రత్త అంటూ ప్రశాంతిపై గట్టిగా అరిచాడు ఆకాష్. ప్రశాంతి మాత్రం, ఆకాష్ నువ్వు నన్ను ప్రేమించావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మీరు నన్ను చంపాలి అనుకుంటే చంపేయండి, కానీ ముందు నా తప్పేంటో చెప్పు, ఏ కారణం చేత నన్ను శిక్షిస్తున్నావో చెప్పు అని గట్టిగానే అడుగుతుంది ప్రశాంతి. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.